హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైతే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేసి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం టోటల్ వచ్చేసి మనకి ముప్పై ఆరు పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ముప్పై ఆరు పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ మన బ్రదరు ఇరవై ఏడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా వెంకటాచలం దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం వెంకటాచలం దగ్గరలోనే ఉన్నాయి. నెల్లూరు నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ విలేజ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మన ఛానల్లో ఎవరైనా సరే వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు అన్న వాళ్ళ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నది అర్థం చేసుకోండి. ఎవరైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటి అయితే వేసుకోవద్దు, అది కూడా ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.